శైలు బజ్జీ వేస్తావా?
వేస్తా. ఏదైనా
క్యాప్సికమ్ బజ్జీ వేస్తావా? ఉమ్, ఓకే.
ఫస్ట్ అయితేనండి నేను శనగపిండి తీసుకుంటున్నాను ఒకప్పుడు. ఇందులోని రా బియ్యం పిండి కూడా తీసుకోవాలి. ఒక స్పూన్ అయితే బియ్యం పిండి కూడా వేసుకోవాలండి. ఇందులోనే చిటికెడంతా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న వల్ల మంచి రంగు వస్తుంది, ఎల్లో కలర్ వస్తాయండి. ఇందులోనే ఒక అర స్పూను వాము కూడా వేసుకోవాలండి. వాము వేసుకున్న వల్ల మనం తిన్నప్పుడు టేస్ట్ బాగుంటుంది వాము అదిని. ఇందులో కారం పొడి కూడా రుచి సరిపడినంత కారం పొడి కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇందులో సాల్ట్ కూడా రుచి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇందులో కాస్తంత బేకింగ్ సోడా కూడా వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు.
ఉమ్, ఒక్కసారి సార్ నోట్ చేశాను నేను.
ఇవన్నీ బాగా మిక్స్ అయిపోవాలి.
ఆ, ఒక్క నిమిషం.